అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. మనం ఇవాళ వైకుంఠపురంలో ఉన్నాము. ఎక్కడ ఈ వైకుంఠపురం అనుకుంటున్నారా? sangareddyలోనండి. హైదరాబాద్కు దగ్గరలో ఉన్నటువంటి sangareddyలో ఈ వైకుంఠపురం ఉంది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నాడు. చాలా అద్భుతంగా ఉందండి ఆలయము, ఆలయ పరిసరాలు మీకు చూపిస్తాను, నాతో పాటు వచ్చింది.
ఓం నమో వెంకటేశాయ. ఇవాళ మనం ఒక ప్రత్యేకమైన, ప్రశస్త్యమైన, పవిత్రమైనటువంటి క్షేత్రానికి వెళ్తున్నాము. బహుశా మీలో చాలామందికి ఈ క్షేత్రం గురించి తెలియదు, ఈ క్షేత్రాన్ని చూసి ఉండరు. అలాంటి దివ్యమైన, భవ్యమైన క్షేత్రానికి మనం వెళుతున్నాము. అదిగో చూస్తున్నారు కదా, చాలా చెంతకు వచ్చేసామండి. ఈ క్షేత్రము ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి అంటే, ఈ క్షేత్రము telangana రాష్ట్రంలోని sangareddyలో ఉంది. హైదరాబాదు నుంచి సుమారు 65 కిలోమీటర్ల దూరంలో sangareddy పట్టణానికి శివారు ప్రాంతంలో ఉందండి. ఆ ఆలయం పేరే శ్రీ మహాదేవి గోదా సమేత virat venkateswara swamy క్షేత్రం. దీన్నే అభీష్ట సిద్ధి దివ్యక్షేత్రం అని కూడా అంటారు. చాలా అద్భుతమైనటువంటి ఆలయం అండి. ఇంకా కొంత నిర్మాణంలోనే ఉంది. దీనికి అద్భుతమైన స్థల పురాణము, చరిత్ర ఉందండి. అలాంటి క్షేత్రము కాదు. దీన్ని ప్రత్యేకంగా ఒక పేరుతో పిలుస్తారు. ఆ పేరే శ్రీ వైకుంఠపురము. గమనిస్తున్నారు కదా, మనము వచ్చేసాము. శ్రీ వైకుంఠపురంలో శ్రీ మహాలక్ష్మి గోదా సమేత virat venkateswara swamy అభీష్ట సిద్ధి దివ్యక్షేత్రము. దర్శించు వేళలు ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, సాయంత్రం మళ్ళీ 5 గంటల నుంచి 8:30 గంటల వరకు ఈ క్షేత్రం ఉంటుంది. ఇక్కడ goshala కోసం ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారండి. గోవులు బయటికి వెళ్ళాయి ఆహారం కోసము. గమనిస్తున్నారు కదా, ప్రశాంతమైన వాతావరణం. నిజంగా ఇలాంటి ప్రాంతం అనేది చాలా తక్కువ ప్రాంతాల్లోనే ఉంటుంది. అంత బాగా ఉంటుంది. మహిమగల ప్రాంతము. గమనిస్తున్నారు కదా, ఆలయం చూస్తే నిజంగా రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగా ఉంటుంది. ప్రశాంతమైన వాతావరణం. నిజంగా ప్రశాంతమైన వాతావరణంలో ఇలాంటి ఆలయాలను దర్శించడం అనేది ఒక గొప్ప దివ్యానుభూతిని కలిగించే అంశం.
చుట్టూ పచ్చటి పంట పొలాలు గమనిస్తున్నారు కదా. పిల్లలు ఆడుకోవడానికి కూడా ఇలాంటిది ఒక రౌండ్గా తిరిగేది ఉందండి. అదిగో అలా వెళ్తూ ఉండాలన్నమాట. ఒక హాఫ్ కిలోమీటర్ దాకా అలా వెళ్ళినట్లయితే మనం స్వామివారిని, అమ్మవార్లని దర్శించుకోవచ్చు. ఇక్కడ ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. అసలు ఈ ఆలయమే ఒక ప్రత్యేకత అంటే ఇక్కడ ప్రత్యేకతలకు ప్రత్యేకతలు చాలా ఉన్నాయండి. నేను మీకు ఒక్కొక్కటిగా వివరిస్తూ చెబుతాను. గమనిస్తున్నారు కదా, ఈ ఆలయానికి సంబంధించి ఇది జై శ్రీ మన్నారాయణ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ ఆలయం నడుస్తుంది. చినజీయరు స్వామి వారికి సంబంధించింది. ఇక్కడ ఆయన యొక్క మంగళ శాసనాలతో ఇక్కడ ఇది చేయడం జరిగింది. 700 సంవత్సరాల చరిత్ర ఉందండి ఈ ఆలయానికి. అదేంటి చూస్తుంటే కొత్తగా ఇంకా నిర్మాణంలోనే ఉంది, అలాంటిది 700 సంవత్సరాల చరిత్ర అని అంటున్నారంటే నిజంగా దీనికి 700 సంవత్సరాల చరిత్ర ఉంది. అది ఎలాగంటే ప్రస్తుతం ఈ ఆలయం చెంతనే ఒక గరుడ pushkarini ఉందండి. ఆ గరుడ పుష్కరిణిలో దాదాపు 700 సంవత్సరాల క్రితము అడుగున్నర ఎత్తులో బంగారు కవచంతో స్వామివారు దొరికారటండి. 700 సంవత్సరాల క్రితం ఆ యొక్క స్వామివారి విగ్రహాన్ని, బంగారు కవచంతో ఉన్నటువంటి ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. సుమారు 600 సంవత్సరాలు అత్యంత వైభవంగా స్వామివారికి పూజలు, కైంకర్యాలు అన్నీ జరిగాయి. ఆ తర్వాత అంటే 100 ఏళ్ల క్రితం నిధి నిక్షేపాల కోసం కొందరు ఈ ఆలయం దగ్గర వేట ప్రారంభించడం, వాళ్ళకక్కడ ఏమీ దొరకకపోవడంతో స్వామివారి విగ్రహాన్ని పగలగొట్టి బంగారు కవచాన్ని తీసుకెళ్లారట. ఎంత దారుణమండి నిజంగా. విన్నప్పుడు చాలా బాధేసింది. ఈ యొక్క నిధి నిక్షేపాల కోసం ఎంతకు దిగజారుతారు మనుషులు అనిపించింది. స్వామివారినే పగలగొట్టి ఆ బంగారు కవచం కోసం అలా చేయడం అనేది ఇంత దురాగతం అండి. గమనిస్తున్నారు కదా, మనం ఆలయం చెంతకు వచ్చాము. నిజంగా ఈ యొక్క విరాట్ స్వరూపాన్ని చూడడం అనేది రెండు కళ్ళైతే సరిపోలేదండి. నిజంగా అంత అద్భుతంగా అనిపించింది. ఈ ఆలయాన్ని అలా నడుచుకుంటూ అదిగో చూడండి, ఇదంతా ఇంకా నిర్మాణంలో ఉంది. ఎన్నో కోట్లు వెచ్చించి ఈ ఆలయాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుతున్నారండి. రాబోయే రోజుల్లో ఇది నిజంగా ఒక అద్భుతమైనటువంటి వెంకటేశ్వర స్వామి క్షేత్రంగా ఇలలో నిలిచిపోతుంది అనడం ఏమాత్రము అతిశయోక్తి లేదు. ఇలా నడుచుకుంటూ ముందుకు వెళితే మనకు ఒక చక్కటి pushkarini అంటే కోనేరు కనిపిస్తుంది.
నేను ఆ కోనేరుని దగ్గరగా సందర్శించాను. ఆ తర్వాత లోపలికి వెళ్ళడం జరిగింది. మీరు కూడా అలా లోపలికి వెళ్ళి నాతో పాటు దర్శించుకోండి. ఎందుకంటే ఇలాంటి క్షేత్రాలు చాలా అరుదుగా ఉంటాయి. ఎక్కడెక్కడో అక్కడ ఇక్కడ. మేము ఒక్కరోజు ట్రిప్పు హైదరాబాదు నుంచి మెదక్ జిల్లా sangareddy ఒక్కొక్క ట్రిప్పులో ఒకరోజు ట్రిప్పు పెట్టుకున్నాము, ఉదయం నుంచి సాయంత్రం దాకా. అందులో భాగంగా ఆ వరుస క్రమంలో ఈ యొక్క sangareddy లోని శ్రీ వైకుంఠపురానికి రావడం జరిగింది. మీరు చూసింటారు. ముందుగా బొంతపల్లి శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆలయాన్ని, ఆ తర్వాత కొడకంచిలో భూదేవి శ్రీదేవి సమేత ఆదినారాయణమూర్తి స్వామిని, ఆ తర్వాత ఏడుపాయల వనదుర్గ అమ్మవారి ఆలయాన్ని, అలాగే చాముండేశ్వరి అమ్మవారు చిటుకుల్ ఆలయాన్ని సందర్శించి ఉంటారు. వాటిని మన సాహిత్య టీవీలో వరుసగా నేను అప్లోడ్ చేశాను. చూడని వాళ్ళు ఈ యొక్క మహామహిమాన్వితమైన ఆలయాల్ని తప్పకుండా మన సాహిత్య టీవీలో చూడండి. నేను ఇందాక చెప్పినటువంటి ఈ 4 దేవాలయాల్ని అదిగో చూస్తున్నారు కదా, ఇదేనండి pushkarini. ఇప్పుడే నిర్మాణం చేస్తున్నారు కొంతవరకు, ఇంకా దీనికి సంపూర్ణత్వం అయితే ఇంకా రాలేదు. కానీ బట్ ఆ ప్రాంతము అదంతా చూసినప్పుడు ప్రతి ఒక్కరికి ఒక తెలియని దివ్య భవ్యానుభూతి కలుగుతుంది. అయితే అలా ఆ యొక్క స్వామివారి విగ్రహాన్ని పగలగొట్టి బంగారు కవచాన్ని ఆ నిధి నిక్షేపాల కోసం ఎవరైతే వచ్చారో వాళ్ళు దోపిడీ చేసి తీసుకొని వెళ్ళాక సుమారు 600 సంవత్సరాలు అత్యంత వైభవంగా గడిచింది. అయితే 100 ఏళ్ల క్రితం ఇది జరిగిందని ఇందాక చెప్పుకున్నాం కదా. అలా అలా ఎప్పుడైతే ఈ బంగారు కవచరాన్ని తీసుకొని వెళ్ళారో ఆలయం మెల్లగా శిథిలమైపోవడం జరిగిందట. తర్వాత 2004వ సంవత్సరంలో ఈ ప్రాంతాన్ని చూసి దీన్ని బాగా నిర్మించాలనుకొని ఈ 2009లో శంకుస్థాపన చేయడం జరిగింది జై శ్రీమన్నారాయణ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు. ఆ తర్వాత 2010 వైకుంఠ ఏకాదశి రోజున ఇక్కడికి వచ్చే భక్తులకు, అంటే ఆలయం ఉంది కదా, భక్తులు వస్తూ ఉంటారు. అలా వచ్చిన భక్తుల్లో చాలామందికి అదే రోజున స్వామివారు కలలో కనిపించి ఇక్కడ విరాట్ స్వరూపంలో తను వెలవబోతున్నానని చెప్పాడట. ఎంత ఆశ్చర్యమండి! స్వామివారి లీలలు అనకంటే ఏమనగలుగుతాను చెప్పండి దీన్ని. ఒకేసారి అందరికీ ఒకే సమయంలో కలలో కనిపించి ఆ మాట చెప్పడం అనేది మామూలు విషయం కాదు. అలా చెప్పిన తర్వాత మరి స్వామివారిని 5 అడుగుల, 6 అడుగుల, ఎన్ని అడుగుల ఎత్తులో స్వామివారి శిల్పాన్ని ఇది చెయ్యాలి అని అనుకున్నప్పుడు మన చిన్నజీయర్ స్వామి వారి యొక్క సూచన మేరకు 14 అడుగుల ఎత్తులో ఉన్నటువంటి virat venkateswara swamy ని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఎందుకంటే ఈ 14 అడుగులు ఏదైతే ఉందో అది 14 లోకాలకు ప్రతీకగా, అంటే మీకు తెలిసే ఉంటుంది కదా, 14 లోకాలు ఇలా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా 14 అడుగుల ఎత్తు virat venkateswara swamy ని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఆలయ ప్రాంగణంలో ఒక చోట మనకి ఇలా స్వామివార్లు కనిపిస్తారండి, గమనిస్తున్నారు కదా. ఇక్కడ కూడా అందరూ దండం పెట్టుకుంటారు స్వామివారు. వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం. అలా 2010 వైకుంఠ ఏకాదశి రోజున సంకల్పించుకున్న తర్వాత ఆ రకంగా ఇక్కడ అన్ని ప్రత్యేకతలని ఇందాక చెప్పాను కదండి. ఇది ఒక అమ్మవారి యొక్క భూలక్ష్మి అమ్మవారు సర్వమంగళ అవతారంలో ఉంటారు. నేను మళ్ళీ చూపిస్తాను అమ్మవారి పాదాలు మీరు అక్కడ గమనించినట్లయితే. ఇక్కడ విశేషాలకే విశేషం ఏంటంటే 14 అడుగుల ఎత్తులో ఉన్నటువంటి virat venkateswara swamy అయితే, అలాగే ఇది ప్రపంచంలో ఎక్కడా లేదు ఇంత ఎత్తుగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి విగ్రహం ఇక్కడ sangareddy శ్రీ వైకుంఠపురంలో తప్పించి ప్రపంచంలో ఎక్కడా ఉండదు అని మనకు తెలుస్తోంది. అలాగే అందంగా నవ్వుతున్నట్టు ఉంటారండి స్వామివారు. నిజంగా చూస్తే అలాగే చూస్తూ ఉండిపోవాలన్న భావన కలుగుతుంది. అలాగే ఇక్కడ మహాలక్ష్మీదేవి అమ్మవారు కూర్చొని ఉంటారు. ఆ అమ్మవారు కూర్చొని ఉండగా 8 అడుగుల ఎత్తుంటుంది. ఆ పక్కనే గోదాదేవి అమ్మవారు నిలుచుని 7 అడుగుల ఎత్తు. అంటే గర్భగుడిలో స్వామి virat venkateswara swamy మధ్యలో ఉంటే, ఇటువైపు ఎడమవైపేమో మహాలక్ష్మి అమ్మవారు కూర్చొని 8 అడుగులు, కుడివైపు గోదాదేవి 7 అడుగుల ఎత్తులో నిలబడి ఉంటారు. ఇది ప్రధాన ఆలయం యొక్క ధ్వజస్తంభం అండి. ఇంకా ఆలయం నిర్మాణ దశలో ఉంది అని మీకు చెప్పాను. ఎందుకు అంటే ఇది జై శ్రీ నారాయణ వారి చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు చూస్తున్నారు కదా, మనకు చిన్నజీయర్ స్వామివారు కూడా అక్కడ ఫ్లెక్సీలో కనిపిస్తున్నారు. నిజంగా ఎంతో అద్భుతంగా ఉంటుందండి sangareddy లోని ఈ యొక్క శ్రీ వైకుంఠపురము అని అంటారు దీన్ని. శ్రీమన్నారాయణుడు కొలువై ఉన్నటువంటి వైకుంఠానికి ప్రతీకగా దీనికి శ్రీ వైకుంఠపురము అని పెట్టడం అనేది సముచితంగా అనిపించింది నాకు. లోపల మనకు శ్రీ మహాలక్ష్మి గోదా సమేత virat venkateswara swamy ఉన్నారు. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా స్వామివారు ఉండడం మూలంగా మన అభీష్టాలన్నీ నెరవేరుస్తారు కాబట్టి దీన్ని అభీష్ట సిద్ధి దివ్యక్షేత్రం అని అంటున్నారు. మీరు కూడా ఎప్పుడైనా sangareddy వైపు వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ ఆలయాన్ని సందర్శించండి. sangareddy లోని శ్రీ వైకుంఠపురము. మనం అనేకానేక వెంకటేశ్వర స్వామి దివ్యక్షేత్రాలను చూసింటాము. ఇది కూడా ఎన్నో ప్రత్యేకతలకు ఆలవాలమైనటువంటి స్వామివారి క్షేత్రము. అమ్మవార్లు, అయ్యవార్లు, ఉపాలయాలు కూడా ఉన్నాయండి. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఆలయాన్ని ప్రతి ఒక్కరూ దర్శించుకోవచ్చు. ఇక్కడ ఇంకొకటి గోపురం ఉంటుందండి. ఆ గోపురం మీద విమాన వెంకటేశ్వర స్వామిని కూడా మనం దర్శించుకోవచ్చు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే శ్రవణ నక్షత్రం రోజు, అంటే ప్రతి నెల ఆ శ్రవణ నక్షత్రం వస్తుంది కదండి స్వామివారిది. ఆ శ్రవణ నక్షత్రం రోజు ఇక్కడ అభిషేకం చేస్తారట. ఎంతోమంది భక్తులు పాల్గొంటారని తెలుస్తుంది. ఇక ప్రతి శనివారం అంటే మీకు తెలియంది కాదు, శనివారం స్వామివారికి ఎంతో ప్రత్యేకమైన రోజు కదా. అలాగా స్వామివారికి సంబంధించి ఎన్నో పూజలు విశేషంగా, అలాగే మధ్యాహ్నం భోజనం కూడా పెడతారట శనివారం రోజు. ఏది ఏమైనా ఎన్నో ప్రత్యేకతలకు మరెన్నో విశేషాలకు ఆలవాలమైనటువంటి ఇదిగో చూస్తున్నారు కదా, ఇదేనండి లోపలికి గర్భగుడి. అయితే లోపల వీడియో తీయకూడదు కాబట్టి తీయలేదు. మీరు అక్కడికి వెళ్ళి తప్పకుండా స్వామివారిని దర్శించాలి. అలాగే శ్రీ మహాలక్ష్మి గోదా సమేత virat venkateswara swamy ఆశీస్సులు మీ అందరికీ లభించాలని కోరుకుంటున్నాను.
ఇదండి వైకుంఠపురము, sangareddy లో వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నటువంటి వైకుంఠపురం. ఎలా అనిపించింది? చాలా అద్భుతంగా ఉంది కదండి. నిజంగా ఇక్కడికి వస్తే చూడ్డానికి రెండు కళ్ళుగా సరిపోవు. ప్రశాంతమైన వాతావరణంలో నా వెనక మీకు చక్కటి కోనేరు కూడా కనిపిస్తోంది కదండి. నిజంగా వెంకటేశ్వర స్వామి ఎక్కడుంటే అక్కడ కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా స్వామివారు విరాజిల్లుతూ ఉంటారు. అలాగే అమ్మవార్లు కూడా ఉంటారు. అయ్యవార్లను కొలవడం, ఆయన ఆశీస్సులు అందుకోవడం ప్రతి ఒక్క హిందూ బంధువుకి ఎంతో పుణ్యప్రదం. మరి మీకు ఎలా అనిపించింది వీడియో చూశారు కదా, మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు తిరుమల వెంకటేశ్వర స్వామి అంటే sangareddy లో ఉన్నటువంటి వైకుంఠపురంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క కృపాకటాక్ష వీక్షణలు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Please watch, like, share and subscribe Sahitya TV.